నీకెంత ధైర్యం అసలు? నన్నే మూర్ఖుడంటావా?
ఇదిగో నీ పనికిరాని వస్తువులు.
వీళ్ళు ఉత్తమమైన వస్తువులనిచ్చి మా మనసును గెలుచుకున్నారు. తర్వాత పనికిరాని వస్తువులనిచ్చి మమ్మల్ని మోసం చేశారు. వీటిలో చాలా వస్తువులు పనికిరానివి.
అమ్మా, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నాట్యమా? అమ్మ, మీరు నాట్యం చేస్తారా? అమ్మా, ఈ సమయము ఇంకా ఈ చోటు అనుచితమే.
మా డబ్బుల్ని తిరిగి ఇవ్వాలా? అమ్మా అంటున్నారు మా అందరి డబ్బులు తిరిగి ఇవ్వాలి అని.
మీ అందరికీ చవకగా వస్తువులు కావాలనుకున్నారు కదా? మా దుకాణంలో ఉత్తమమైన వస్తువులు కూడా ఉన్నాయి. కానీ లేదు, తక్కువ ధర వల్ల మీరందరూ చవకబారిన వస్తువుల్ని ఏరుకున్నారు. తప్పు మీ అందరిది. దానికి మేమెందుకు నష్టం చెల్లించాలి? మేము మీకు డబ్బులు తిరిగి ఇవ్వము. రామ చెప్పింది నిజమే.
మీకసలు విజయనగరంలో వ్యాపారం చేయడానికి అనుమతినివ్వకుండా ఉండాల్సింది.
అవునవును, మీరు ఇక్కడ వ్యాపారం చేయకూడదు.
ఇవన్నీ వదిలేయండి. మీరు దోచుకుంటున్నారు మమ్మల్ని, మా విజయనగరాన్ని. నేను దర్బార్కు వెళ్ళి అందరికీ చెప్తాను.
ఇప్పుడు ఏమీ చేయలేరు. మీరందరూ మర్చిపోయారా? మాకు మహారాణి చిన్నాదేవి ఇక్కడ పూర్తిగా 5 ఏళ్లు వ్యాపారం చేసుకోవడానికి అనుమతినిచ్చారు.
ఒకవేళ మీరు ఇక్కడి నుంచి మమ్మల్ని మధ్యలోనే పంపించే ప్రయత్నం చేశారంటే గుర్తు పెట్టుకోండి, మీరందరూ ఇక్కడ నుంచి దెబ్బలు తిని మరీ వెళ్తారు.
అమ్మా,
అమ్మా, మీ లాఠీ విరిగిపోయింది. అమ్మా, ఇది కూడా వాళ్ళ దగ్గర కొన్న పనికిరాని వస్తువే.
ఇప్పుడు పండిత రామకృష్ణ గారే ఏదో ఒక ఉపాయం చెప్పాలి.
అరే ఏంటి పండిత రామకృష్ణ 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 అని జపం చేస్తున్నారు? నాకు పండిత రామకృష్ణ కంటే ఎక్కువ అనుభవం ఉంది. ఈ సమస్యకు పరిష్కారం నేనే స్వయంగా చెప్తాను.
మణి, మన గురువు గారు అంత తెలివైన వారు, బుద్ధిమంతులైతే ఈ రోజు ఇక్కడ ఇలా ఉండేవారు కాదు కదా.
నన్ను పట్టుకోండి, నన్ను వదలకండి. నేను వీళ్ళని వదలను.
నింజో శోషింనో.
ఈరోజు వాళ్ళ సంగతి తేలుస్తాను. వదిలే ప్రసక్తే లేదు. అరే, ఎందుకు వదిలేశారు? అక్కడే ఆగు, లేదంటే నా మంత్రశక్తితో నిన్ను భస్మం చేసేస్తాను.
పదండి.
గురువుగారు, ఈసారి మీరు వస్తువులు కొనడానికి వచ్చినప్పుడు దయచేసి కొంత ధనం తీసుకురండి. ఎందుకంటే ఇప్పుడు మేము చవకబారు వస్తువులు ఇవ్వడం మానేశాము.
నాకసలు కొంచెం కూడా బుద్ధి లేదు, అందుకనే నేను మీ పక్షాన మాట్లాడాను.
నేను మీ ఇద్దరికీ ఎంతో రుణపడి ఉంటాను. మీరు మా అనాథాశ్రమానికి మా బాలలు బాలికల కోసం స్వయంగా మీరు విచ్చేశారు. చూడండి, వీళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. నిజానికి మీకు శ్రమ కలిగినందుకు మీరు నన్ను క్షమించాల్సి ఉంటుంది.
లేదు గాయత్రీదేవి గారు, అటువంటిదేమీ లేదు.
శ్రమైతే కలిగింది, కానీ మహారాణిలైనందుకు ఇది మా కర్తవ్యం కదా. గాయత్రి అమ్మ, గాయత్రి అమ్మ, ఈ వస్త్రం చిరిగిపోయింది.
గాయత్రి అమ్మ, ఈ కలం విరిగిపోయింది.
మహామంత్రి గారు, ఇక్కడేం జరుగుతోంది? ఈ వస్తువులన్నింటినీ కొని తీసుకొచ్చే బాధ్యత మీదే కదా. ఇలాగైనా మీ బాధ్యత నిర్వర్తించారు? పాడైనా, చిరిగిపోయినా, విరిగిపోయినా ఈ వస్తువులను మీరు అమాయకపు బాలబాలికల కోసం తీసుకొచ్చారా? వీళ్లను ప్రసన్నం చేసుకోవడానికి వస్తే మీరు అప్రసన్నం చేశారు. చూడండి, వీళ్ళు ఎంత దిగులుగా కనిపిస్తున్నారో చూడండి.
కానీ
మహామంత్రి గారు, నేను మీకు చెప్పాను కదా, సామాన్లన్నీ కూడా విదేశీ వ్యాపారస్తుల నుండే రావాలి అని. మరి మీరు వస్తువులన్నిటినీ వేరే చోట ఎందుకు కొన్నారు?
మీ ఆదేశం ప్రకారం ఈ సామానులన్నిటినీ ఆ విదేశీ వ్యాపారుల దుకాణంలోనే కొన్నాను.
ఏంటి, ఈ వస్తువులన్నీ కూడా విదేశీ దుకాణం నుంచి వచ్చాయా? మరవి ఇంత దారుణంగా ఎలా ఉంటాయి?
క్షమించండి పెద్ద మహారాణి, విదేశీ వ్యాపారస్తులు సరిగ్గా లేరని నాకు మొదటి రోజు నుంచే అనుమానం వచ్చింది. తక్కువ ధరకి వారు నాసిరకం వస్తువులు అమ్ముతున్నారని ఇప్పుడే నాకు అర్థమయ్యింది.
కానీ మాకు వాళ్ళు ఎంతో ఉత్తమమైన బహుమానం ఇచ్చారు.
అలా చేసి వారు మీ నమ్మకాన్ని గెలుచుకోవాలనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు విజయనగర మహారాణుల్ని ప్రసన్నుల్ని చేసుకుంటే ఆ తర్వాత వారు ఇష్టప్రకారము ఈ విజయనగరంలో వ్యాపారం కొనసాగించొచ్చు.
గురువుగారు, ఇదే మీకు సరైన సమయం. ఆ విదేశీ వ్యాపారుల మీద మీ పగ తీర్చుకోండి. వాళ్ళు పాడైన వస్తువులిచ్చి మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేశారు. గురువుగారు, ఇప్పుడు మీరు కూడా నిరూపించుకోండి మీరు చాలా గొప్ప మూర్ఖులు అని.
నేను ఇప్పుడే చూపిస్తాను.
ఏంటి?
అది కాదు, అది కాదు గురువుగారు, దాని చెప్పిన దానికి అర్థం ఏంటంటే మీరు మూర్ఖులు కారు, తెలివైన వారు, తెలివైన వారు. పగ తీర్చుకోండి, పగ తీర్చుకోండి.
మహారాణి చిన్నదేవి గారు, ఎవరైతే విదేశీ వ్యాపారస్తులున్నారో వాళ్ళు అందరికీ పాతవి విరిగిపోయిన వస్తువులిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు నన్ను కూడా మోసం చేసే ప్రయత్నం చేశారు. కానీ నే మోసపోలేదు. నే మోసపోలేదు.
కానీ గురువుగారు,
చిన్న మహారాణి, ఒకవేళ మనం విదేశీ వ్యాపారస్తులకు వ్యాపారం చేసుకోవడానికి అనుమతిచ్చి చాలా పెద్ద తప్పు చేశామా?
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను మహారాణి.
మహామంత్రి గారు, ఆ విదేశీ వ్యాపారస్తులను వీలైనంత త్వరగా దర్బారుకు తీసుకొచ్చే ఏర్పాటు చేయండి.
ఆజ్ఞ మహారాణి.
మీ అందరికీ మాటిస్తున్నాను, మీ అందరి కోసము అతి ఉత్తమమైన వస్త్రాలు అలాగే బొమ్మలు త్వరలోనే చేరుకుంటాయి.
మీరు మా మాటలు
తప్పకుండా వింటారు. మీరు మహారాణి కదా, ఎందుకని వినరు? అన్నిటికంటే ముందు మీరు ఈ బహుమానాన్ని స్వీకరించండి.
మహారాణి గారు, మీలాంటి మహాత్ములు ఎంతో తెలివైన వారు కలిసే అవకాశం ఎక్కడ దొరుకుతుంది? ఇది నిజానికి మా అదృష్టం. దయచేసి బహుమానాన్ని స్వీకరించండి.
వాళ్ళు మాకు ఎంతో ఉత్తమమైన బహుమానాలు ఇచ్చారు.
అలా చేసి మీ నమ్మకాన్ని గెలుచుకోవాలనుకుంటున్నారు.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే. ఆగండి మహారాణి తిరుమలాంబ,
ఏమైంది మహారాణి గారు? బహుమానం స్వీకరించండి.
మేము మీ ఈ బహుమానాన్ని స్వీకరించలేము. అవునవును, ఇద్దరు వినండి. మీ దుకాణం నుంచి వచ్చిన వస్తువులు ఎందుకంత దారుణంగా ఉన్నాయి? అనాథాశ్రమం కోసం తీసుకున్న మీ వస్తువులన్నీ పాడైన వస్తువులు. మీ వద్ద దానికోసం ఏదైనా స్పష్టీకరణ ఉందా?
మహారాణి గారు, మా వద్ద అయితే అన్ని రకముల వస్తువులు ఉన్నాయి. ఇక్కడి నాగరికులు వాళ్ళ వస్తువులని స్వయంగా ఎంచుకుంటారు. పైగా మా దుకాణం బయటే మేము రాసి ఉంచాము, తెలివైన వాళ్ళు సరైన వస్తువుని ఎంచుకుంటారు.
మహారాణి గారు, తిమ్మరసు గారు స్వయంగా మా దుకాణానికి వచ్చారు. ఆయనే స్వయంగా ఈ వస్తువులన్నీ ఎంచుకున్నారు.
అంటే అది
లేదు లేదు అమ్మా, ఇది దర్బార్ నియమాలకు విరుద్ధం. మీ లాఠీతో వీళ్ళ చేతిలో కళ్ళు విరగ్గొట్టకూడదు.
ఆవిడ లాఠీ కూడా విరిగిపోయిందని ఆమె అంటున్నారు.
ఇలా చూడండి, నా బంగారు గాజులు కూడా నకిలీవయ్యాయి.
ఈ విషయంలో నేను దిగులు పడుతున్నాను.
నా పతి పరమేశ్వరుడు మహాజ్ఞాని, త్రికాల దర్శకులు, మహాగురువుల్ని కూడా వీళ్ళు పిచ్చివాళ్లు చేశారు. నిజంగా వీళ్ళు పాపాత్ములు.
ఈ విదేశీయులు ముందుగా ఎంతో ప్రేమగా మాట్లాడి మన మనసులు గెలుచుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ అసలు రంగుని బయటపెట్టారు. వ్యాపార పద్ధతులలో ఇది ఏమాత్రం సరైనది కాదు.
గురువర్యా, మా పద్ధతి
వ్యాపారం చేయడానికి అనుకూలంగా ఉన్నా లేకపోయినా వ్యాపార నియమాలకి విరుద్ధంగా లేదు. మీరే కదా చెప్పారు ఇదే దర్బారులో.
నేను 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 నేనన్నానా?
గుర్తు చేసుకోండి.
అవును, నేనే అన్నాను. రామా,
చూడండి, సమయం మించిపోలేదు. మీరు ముగ్గురూ అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు చేస్తోంది ఉచితం కాదు. మీ కారణంగా రాజ్యంలోని వ్యాపారస్తుల వ్యాపారాలు మూతపడుతున్నాయి.
మీరు వెంటనే ఇప్పుడే ఈ క్షణమే విజయనగర రాజ్యం నుంచి బయటకు వెళ్ళండి. ఇదే నా ఆదేశం. మీ లాభం గురించి మాత్రమే ఆలోచించే మీలాంటి వ్యాపారస్తులు మాకు అవసరం లేదు.
మహారాణి గారు, తమరి ఆజ్ఞను శిరసా వహిస్తాం. కానీ
అది సాధ్యం కాదు.
మహారాణి గారు, మీరే స్వయంగా మాకు 5 సంవత్సరాలు వ్యాపారం చేసుకోవడానికి అనుమతి పత్రాన్ని ప్రసాదించారు కదా. ఇప్పుడు ఒకవేళ మమ్మల్ని రాజ్యం నుంచి బయటికి తగిలేశారంటే అనవసరంగా మీరు మాకు ఎదురుధనం ఇవ్వాల్సి ఉంటుంది.
భగవంతుడా!
దానికంటే ఇదే మంచిది. మమ్మల్ని ఇక్కడ వ్యాపారం చేసుకోనివ్వండి.
ఇది అన్యాయం కాదు మహారాణి, ఇది వ్యాపారం. ఆజ్ఞ ఇవ్వండి, ఇక మేము వెళ్ళాలి. దుకాణంలో బోల్డంతమంది గ్రాహకులు ఎదురు చూస్తూ ఉంటారు.
మహారాణి, ఈ విదేశీ వ్యాపారులు మనం ఊహించిన దానికంటే చాలా జిత్తుల మారులు.
ఇదంతా ఈ విదేశీయుల పన్నాగంలో భాగమని ఇప్పుడు అర్థమైంది. వాళ్ళు వస్తువుల విలువలు కావాలనే తగ్గించారు.
అప్పుడందరూ తక్కువ ధర వస్తువుల్ని కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. సామాన్లు ఉత్తమంగా ఉన్నాయా లేదా అని వాళ్ళు పట్టించుకోరు. వాళ్ల వ్యాపారం ఇలాగే ముందుకు సాగుతూ ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే పురాతనమైన వస్తువులు బహుమతులుగా ఇచ్చి మమ్మల్ని ప్రభావితులు చేశారు.
మేము తలుచుకుంటే బలప్రయోగం చేసి వారిని విజయనగర సామ్రాజ్యం నుంచి బయటకు గెంటగలం. కానీ అది అనుమతి పత్రం నియమాలను ఉల్లంఘించినట్టవుతుంది. అప్పుడు చుట్టుపక్కల రాజ్యాలలో విజయనగర గౌరవం మీద ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉంటుంది.
మనం ఇప్పుడు విజయనగర వ్యాపారులకు చెప్పొచ్చు కదా, వాళ్ళు తక్కువ ధరకు ఎక్కువ వస్తువులు తయారు చేయాలని.
ఇది సముచితమైన ఆలోచన చిన్న మహారాణి.
<laughs> నా ఆలోచనలు ఎప్పుడూ ఉత్తమంగానే ఉంటాయి. <laughs>
అవశ్యం. కానీ తమరు సెలవిచ్చిన ఈ విషయం సంభవించేది కాదు.
ఎందుకు?
ఎందుకంటే అలా చేయుటకు ఎన్నో నెలలు పట్టొచ్చు. తక్కువ లాభంతో వస్తువులను తయారు చేశారంటే సామాగ్రి నాణ్యతపైన ప్రతికూల ప్రభావం ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరే ఏదైనా ఉత్తమ మార్గం ఆలోచించి చెప్పండి. ఎటువంటి ఆలోచన కావాలంటే నియమాలను ఉల్లంఘించకూడదు. అలాగే ఈ విదేశీ వ్యాపారస్తులని విజయనగరం నుంచి బయటకు పంపించాలి.
ఆజ్ఞ మహారాణి. ఇప్పుడు మనం ఆలోచించే ఉపాయం వల్ల పాము చావాలి, అలాగే కర్ర కూడా విరక్కూడదు.
హే బంధు, అంతగా ఏం ఆలోచిస్తున్నావు రామా? ఇక చాలు కూర్చో. ఎంత ఆలోచిస్తావు, నాకు కూడా కళ్ళు తిరుగుతున్నాయి.
పిలక, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. ఎందుకంటే ఒప్పంద పత్రాన్ని తీసుకుని విదేశీయులు హద్దులు దాటారు. వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేందుకు ఉపాయం తట్టడం లేదు.
రామా, బయట చూడు.
వస్తున్నది వారే. పిలక, ఉపాయం వచ్చింది. అరే, అది ఆయన పేరేంటి? పోగా గారు కాదు కాదు, జోగా కాదు కాదు కాదు, గోగా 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 గారు, గోగా గారు నమస్తే.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు ప్రణామాలు.
ఇది మీ ఇల్లా?
అవును, ఇది మా ఇల్లే. ఏమిటి, మీరింకా విజయనగరంలోనే ఉన్నారా? ఇక్కడి నుంచి వెళ్ళలేదా?
అంటే దర్బారు ద్వారా కాస్త ధనం లభిస్తుందని ఆశించాను, కానీ అలా జరగలేదు. అందుకే ధనం సంపాదించడానికి ఇక్కడ ఆగాను. కానీ రేపే బయలుదేరుతున్నాను.
అయ్యో వద్దు, తమకి ధనం కావాలి కదా, దాన్ని మీకు నేనిప్పిస్తాను. మహారాణులతో చెప్పి మీకు పురస్కారం కూడా లభించేలా చేస్తాను. కానీ మీరు నాకు సాయం చేయవలసి ఉంటుంది.
సెలవివ్వండి, సంకోచించకండి. నన్నేం చేయమంటారో చెప్పండి.
ఈరోజు రాత్రి విదేశీయులకు విజయనగరంలో ఆఖరి రాత్రి అవుతుంది. కోగా గారు, మీరు మీ పని మొదలు పెట్టండి. అదే డమరుకు శబ్దానికి అందరూ మేల్కొంటారు. ఆ దండం దండం మంత్రదండం తీసుకోండి.
అలాగే అలాగే, క్షమించండి.
శిష్య శిష్య, ఎవరు ఎవరు ఏంటది? మియావా? భయపడిపోయాను. పిల్లి.
ఇక ఇప్పుడు తమ రెండవ ప్రయోగం.
మొత్తం వస్తువులన్నీ విరిగిపోయాయి. ఎవరు చేశారు ఈ పని? సామాన్లన్నీ విరిగిపోయాయి. ఎవరు? అన్న ఇక్కడే కదా పడుకున్నా, ఎవరు ఇలా చేశారు?
నువ్వే చేసావా? నిజం చెప్పు.
ఇక్కడ ఖచ్చితంగా భూతం ఉంది. ఆచి.
మొత్తం చిందరవందర చేశావు. నువ్వు ఒక్క పని కూడా సరిగ్గా చేయలేవా?
ఇక ఇప్పుడు మూడవ దాడి. నేను విజయనగర వ్యాపారాధికార దేవుణ్ణి మాట్లాడుతున్నాను. మేము మీకు మీ తప్పును సరిదిద్దుకోవడానికి అనేక అవకాశాలు ఇచ్చాము. కానీ మీరు అందరినీ మోసం చేస్తూనే ఉన్నారు. మీ తెలివితేటలను ఉపయోగించి విజయనగర సంపూర్ణ వ్యవస్థకు మీరు నష్టం వాటిల్లేలా చేశారు. ఇక ఇప్పుడు సమయం ఆసన్నమయ్యింది. మీరు మీ మూటాముల్లే సర్దుకుని ఇప్పుడే ఈ క్షణమే విజయనగరం నుంచి వెళ్ళిపోండి. నేను విజయనగర వ్యాపార అధికార దేవుణ్ణి మాట్లాడుతున్నాను. అధిక సమయం లేదు. వెంటనే మీ సామాగ్రి సర్దుకుని ఇక్కడి నుంచి బయలుదేరండి.
మాకు అర్థమైంది, మమ్మల్ని విజయనగరం నుంచి తరిమేయడానికి నువ్వు వేసిన పన్నాగం ఇది. నువ్వు మమ్మల్ని భయపుట్టి
భయభీతుల్ని చేసి అనాలి, భయభీతులవుతున్నారు.
సరే ఏదో ఒకట్లే, నువ్వు మమ్మల్ని భయపుట్టాలనుకున్నావు, కానీ అలా చెయ్యలేవు.
మీరు ముగ్గురు ఎన్ని రకాల ప్రయత్నాలైనా చేసుకోండి, కానీ మీరు మీ వ్యాపారాన్ని మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసిందే. ఎందుకంటే ప్రజలందరూ తెలుసుకున్నారు వాళ్ళని మీరు దోచుకుంటున్నారని.
నువ్వు మమ్మల్ని ఏమి చెయ్యలేవు.
చెయ్యగలను, ముమ్మాటికి చేయగలను. మీరు ప్రజలందరినీ మోసం చేస్తున్నారని నేను వారికి తెలియజేస్తాను. మీ మూటా ముల్లే సర్దుకుని ఇక్కడి నుంచి బయలుదేరండి. ఇక మీరు ఇక్కడ ఉండకూడదు.
మమ్మల్ని ఇక్కడి నుంచి ఎవరు పంపించలేరు.
నేను పంపిస్తాను మిమ్మల్ని, నేను పంపిస్తాను. మహారాణులు వెళ్ళగొడతారు, ఈ ఊళ్ళో జనం వెళ్ళగొడతారు.
మా వద్ద విజయనగర మహారాణి ఇచ్చిన అనుమతి పత్రం ఉంది.
అరే ఆ అనుమతి పత్రమా? ఇంతవరకు అలాంటి అనుమతి పత్రం మేము ఎంతో మంది వ్యాపారస్తులకి ఇచ్చాం, తర్వాత రద్దు చేశాం కూడా. ఏమైంది? ఏమైంది? ఏమంటున్నాడు అతను? చూచీ చాచీ కాదు, మీకు దమ్ముంటే తెలుగులో మాట్లాడండి, అప్పుడు అర్థం అవుతుంది.
ఇదిగో చూడు, ఇది రాసిచ్చిన అనుమతి పత్రం. ఇందులో రాసుంది మేం వ్యాపారం చేయకుండా ఎవరు ఆపలేరు అని.
ఇది ఆ అనుమతి పత్రం కాదు.
కాదు, ఇదే చూడు.
అరే ఇది ఆ అనుమతి పత్రం కాదు, అరే ఇది ఆ పత్రం కాదు.
ఇందులో రాసుంది. ఇదిగో చూడు.
ఇప్పుడు నీ దగ్గర పత్రమే లేకపోతే ఏం చేస్తావు?